రాత్రికాల ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, సర్వశక్తి కలిగిన మా గొప్ప దేవ, సర్వమును ఏలే మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున మీ సన్నిధిలో మీ పాదాల వద్ద సాగిలపడి నీ బిడ్డలంగా చేరి మీకు ప్రార్థించే గొప్ప ధన్యతను, శ్రేష్టమైన సమయాన్ని మాకు అనుగ్రహించినారు దేవా. అయ్యా, ఏమిచ్చినా కూడా ప్రవ్వా మీ రుణము మేము చెల్లించుకోలేము. అయ్యా, ఈ దినమంతటిలో మీరు మాకు తోడయ్యుండి మాకేది అవసరమో అది మాకిచ్చి మమ్మును పోషించి సంరక్షించి కాపాడినారు దేవా. ప్రతి పరిస్థితిలో మీ కృపచేత మమ్మును ఆదరించారు, ధైర్యపరిచారు. కష్టాల నుండి, శ్రమల నుండి, బాధల నుండి, శత్రువుల నుండి, అపవాది నుండి రక్షించినారు దేవా. అయ్యా, మమ్మును ఆదరించినారు, ధైర్యపరిచినారు. అయ్యా, ఈ దినమంతటిలో మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ దినమంతటిలో ఎక్కడైతే మీ నామమునకు అవమానకరంగా జీవించినామో, ఏ విషయంలో అపవిత్రమైన కార్యాలు చేస్తూ వచ్చామో, మీ మాట వినక, మీ ఆజ్ఞలకు లోబడక మీ మార్గము నుండి తప్పిపోతూ వచ్చామో, మా తలంపులు మా క్రియలు ద్వారా మిమ్మును దుఃఖానికి గురి చేసినామో, దయతో మమ్మను క్షమించండి తండ్రి. అయ్యా, మీ కాయసకరమైన మార్గమును మా నుండి తొలగించండి దేవా. మీ యొక్క అమూల్యమైన రక్తంతో మమ్మను కడిగి పరిశుద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎవరైతే ప్రియులు విశ్వాసంతో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి వారందరినీ మీరు దర్శించండి దేవా. వారి ప్రార్థనలు మీరు వినండి ప్రవ్వా. వారి కుటుంబాలను ఆశీర్వదించండి. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ప్రతి పరిస్థితి నుంచి మీరు వారిని విడిపించండి. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి దేవా. అయ్యా, ప్రియుల చదువులలో చక్కని జ్ఞానం ఇవ్వండి తండ్రి. వారికి తోడుగా ఉండి ప్రతి ఒక్కరిని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు రకరకాల పరీక్షలు రాస్తున్నారు, ఎంతగానో ప్రిపేర్ అవుతున్నారు, కోచింగులు తీసుకుంటున్నారు. కానీ పరీక్షల్లో క్వాలిఫై అవ్వక, మంచి మార్కులు సాధించక ఎంతగానో బాధపడుతున్నారు దేవా. అయ్యా, బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, ఉద్యోగాల కొరకు ఎంతగానో ప్రయత్నాలు చేస్తుండగా, పై చదువుల కొరకు ఇంటర్వ్యూ నిమిత్తం వెళ్తుండగా బిడ్డలందరికీ మీ సంపూర్ణ సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రియులు ఏకాగ్రతతో బాగా చదివేలాగున సహాయం చెయ్యండి. మంచి జ్ఞాపక శక్తినివ్వండి. అయ్యా, ఎంతో కాలంగా పరీక్షల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. అయ్యా, రేపటి దినమున ప్రియులు ఏ పరీక్ష రాయబోతున్నారో, ఏ ఇంటర్వ్యూకు వెళ్ళాలనుకుంటున్నారో దయచేసి ప్రతి పరీక్షలో, ఇంటర్వ్యూలో తోడయుండి మీ కృప చొప్పున వారిని జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప సహాయం వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల రాకపోకలో తోడయుండండి దేవా.
మీరే వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రవ్వా రకరకాల పనులలో అపజయాల పాలయ్యి మోసపోయి నష్టపోయి బాధపడుతున్న వారందరినీ మీరు ధైర్యపరచండి దేవా. బిడ్డల్ని మీరు ఓదార్చండి తండ్రి. మీ సొంత సమయంలో వారిని హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరి ద్వారా మీ నామమునకు మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు ఈ సమయాన ఏ సమస్యలు, ఏ కష్టాన్ని, ఏ బాధను మీ సన్నిధిలో తెలియజేస్తున్నారో వాటికి సహాయాన్ని, విడుదలను అనుగ్రహించండి దేవా. బిడ్డల ప్రార్థనలకు గొప్ప సంతోషం, సమాధానం, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సాతానుడు ప్రతి ఒక్కరి కుటుంబంలో చీకటిని తీసుకువస్తున్నాడు, బిడ్డలను దుఃఖానికి గురి చేస్తున్నాడు, రకరకాలుగా శోధిస్తున్నాడు తండ్రి. అయ్యా, ఎటు చూసిన చీకటే, అంధకారమే అని, ఎటువైపు నుండి సహాయం రాని పరిస్థితులే ఉన్నాయని ప్రియులు ఎంతగానో బాధపడుతున్నారు దేవా, దిగులు చెందుతున్నారు ప్రభా. అయ్యా, నీ బిడ్డల చుట్టూ ఉన్న చీకటిని తొలగించండి దేవా, అపవిత్రాత్మలను దూరపరచండి తండ్రి. అయ్యా, నీ బిడ్డల్ని మీరు కాపాడండి దేవా, మీ గొప్ప వెలుగులో వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో అస్వస్థతతో, అనారోగ్యంతో పడకపై ఉండి సహాయం కొరకు ఎదురు చూస్తున్న వారందరినీ మీరు ముట్టండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ స్వస్థపరచండి, సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థికంగా ఏ ఒక్కరూ సహాయం చెయ్యడం లేదని బాధపడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి తండ్రి. ఆర్థిక సహాయాన్ని వారికి అందించండి దేవా. అప్పుల భారాల నుంచి నీ బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించండి తండ్రి. ఈనాడు ప్రతి బిడ్డ కూడా అప్పు తీర్చే స్థితిలో ఉండేలాగున మీరే వారిని హెచ్చించి బలపరచుమని, అభివృద్ధిని, ఆశీర్వాదమును అనుగ్రహించమని, అనేకులకు సహాయం చేసే స్థితిలో నీ బిడ్డలను ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, ఎందరైతే మీ దృష్టికి అవిధేయులుగా, అయోగ్యులుగా, వ్యతిరేకంగా జీవిస్తున్నారో అట్టి వారితో మీరు మాట్లాడండి దేవా. లోకంలో పాపంలో జీవిస్తున్న బిడ్డలందరికీ గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. అయ్యా, మిమ్మల్ని సొంత రక్షకుడిగా అంగీకరించి మిమ్మల్ని సేవించే గుంపులో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. పాపం నుండి, చెడు నుంచి, లోకం నుంచి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు సంతానం లేక బాధపడుతున్న భార్య భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భిణీ స్త్రీలను మీరు కనికరించండి. సుఖమైన ప్రసవం కొరకు బిడ్డల్ని సిద్ధపరచండి. సొంత గృహాలు లేక బాధపడుతున్న వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి దేవా. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, దేవుని సేవలో వాడబడే ప్రియులందరినీ మీరు భద్రపరచండి. మంచి ఆరోగ్యం ఇవ్వండి, చక్కని క్షేమాన్ని, వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వారి కుటుంబాలను మీరు వర్ధిల్ల చేయండి దేవా. సంఘాలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు కుటుంబాలలో ఉండే కలహాలు విభేదాలు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విడిపోయిన కుటుంబాలను కలపండి దేవా. అయ్యా, ఇంకా ఎందరైతే విడాకులు తీసుకోవాలని నిర్ణయాలు తీసుకుంటున్నారో అట్టి భార్యాభర్తల నిర్ణయాలను మీరు మార్చండి దేవా. మొదటి ప్రేమను వారికి మరలా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరగక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో మీ చిత్తానుసారంగా చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. యవ్వనస్తుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మును స్తుతించే బిడ్డలుగా, మీ కాడిని మోసే బిడ్డలుగా, మీ పరిచర్య చేసే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఇతర దేశాలలో, రాష్ట్రాల్లో నివాసం ఉంటున్న బిడ్డలందరినీ మీరు భద్రపరచండి, కాపాడండి దేవా. నీ బిడ్డల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి రక్షించి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా నీ బిడ్డలను బాధించే ప్రతి పరిస్థితిని కూడా మీరు తొలగించండి దేవా. ఆటంకాలు, అపాయాలు, ప్రమాదాల నుండి బిడ్డల్ని రక్షించండి తండ్రి. శత్రు శోధనల నుండి మీరు కాపాడండి దేవా. హాని కలిగించే ప్రతి పరిస్థితి నుంచి బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈనాడు ఉద్యోగాలు రాక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో మీ చిత్తానుసారంగా బిడ్డల తెలివికి, చదువుకు తగినట్లుగా చక్కటి శ్రేష్టమైన జాబును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాపారంలో నష్టాలను అనుభవిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి ఒక్కరి బాధలను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. క్రొత్తగా వ్యాపారం ప్రారంభించాలని ఆశ కలిగిన బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రీతిగా దేవా విశ్వాసంతో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు దర్శించండి, దృష్టించండి దేవా. అయ్యా, మీరు ఆకాశము నుండి నరులను చూస్తూ వారి హృదయమును పరిశీలిస్తున్న దేవుడో తండ్రి. దేవా, ఈ ప్రార్థనలో పాలు పొందుతున్న ప్రతి ఒక్కరి హృదయములను మీరు దృష్టించండి దేవా. వారి హృదయంలో ఉన్న ప్రతి అక్కరను, కొరతను తీర్చండి దేవా. వారి బాధలను తొలగించండి, పాపాన్ని దూరపరచండి, కష్టాలను తీసివేయండి. శ్రమల నుంచి నీ బిడ్డలకు విడుదలను అనుగ్రహించండి, శోధనలను తప్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కన్నీటితో దుఃఖంతో రోదిస్తున్న బిడ్డలందరి రోదనలను మీరు ఆలకించండి దేవా.
వారి ప్రతి మనవిని మీరు వినమని, సమాధానం దయచేయమని, కృప చొప్పున ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రేపు ఉదయం లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ఈ దినమున దేవా మేము మీ హృదయాన్ని నొప్పించి ఉన్నట్లయితే, మీ నామానికి అవమానకరంగా మేము జీవించి ఉన్నట్లయితే, పాపము చేసి దోషములు చేసి మిమ్మును విసిగించి ఉన్నట్లయితే, ఈ దినమున మీకు అసహ్యమైన కార్యములు జరిగించినట్లయితే మమ్మను క్షమించండి తండ్రి. మీ రక్తం ద్వారా మమ్మను కడగండి, పరిశుద్ధపరచండి, నీతిమంతుల గుంపులో చేర్చండి, మిమ్మును సేవించే జనాంగంలో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉదయకాల సమయంలో రకరకాల పనుల నిమిత్తం వెళ్ళిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి, భద్రపరచండి, దుష్టు నుంచి అపవాది నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రీతిగా దేవా ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారి గృహాల చుట్టూ, కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తండ్రి. ఈ రాత్రి బిడ్డలందరికీ సుఖమైన క్షేమకరమైన నిద్రను అనుగ్రహించండి దేవా. వారిలో ఉండే భయాలను, బాధలను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీ చేతికే అప్పగించుకుంటూ వారికి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచెయ్యము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్ము శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవై ఉన్నవి తండ్రి. ఆమేన్. God bless you.